నేటితరం పాత్రికేయులకు సురవరం ప్రతాపరెడ్డి జీవితం ఆదర్శవంతంగా నిలుస్తుందని మహబూబ్నగర్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నరేంద్రచారి అన్నారు. సురవరం ప్రతాపరెడ్డి నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో ప్రెస్ క్లబ్ సభ్యులతో కలిసి సురవరం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరమైన ఆయన మాట్లాడుతూ గోల్కొండ, సుజాత తదితర పత్రికలతో సురవరం ప్రతాపరెడ్డి తెలంగాణ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేశారన్నారు. తెలంగాణలో పండితులే లేరని ఆంధ్ర ప్రాంతం వారు అవహేళన చేస్తే తెలంగాణకు చెందిన నూట యాభై మంది కవులతో వనపర్తిలో కవి సమ్మేళనం నిర్వహించి తెలంగాణ సాహితీ కీర్తిని సురవరం ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. సురవరం ప్రతాపరెడ్డి జర్నలిస్టుగా కూడా రాజీ లేని పోరాటం చేశారన్నారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే క్రమంలో నాడు దివంగత జర్నలిస్టులు రఘురామయ్య గౌడ్, హనుమంత్ రెడ్డి తదితర సీనియర్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో నిర్మించిన ప్రెస్ క్లబ్కు సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టుకున్నట్లు తెలిపారు. ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సంక్షేమం కోసం తమ ప్రతి క్షణం పాటుపడతామన్నారు. ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో గెలుపొందిన మరుక్షణం నుండే ప్రెస్ క్లబ్ అభివృద్ధి, జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలోనే స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సహకారంతో త్రాగునీటి బోరును వేయించినట్లు తెలిపారు. జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజు రాయితీ కోసం జిల్లా విద్యాశాఖ అధికారితో కూడా చర్చించినట్లు తెలిపారు. త్వరలోనే జర్నలిస్టుల హెల్త్ కార్డుల కోసం ప్రత్యేక కార్యాచరణలు రూపొందించబోతున్నట్లు తెలిపారు. సురవరం ప్రతాపరెడ్డి ఆశయ సాధన కోసం ప్రతి జర్నలిస్టు పునరంకితం కావాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో press club general secretary Narendra Goud, joint secretary Maniprasad, ఉపాధ్యక్షులు Anjilaiah, Venkatesh, E C member Ravikumar, senior పాత్రికేయులు బసవరాజు, మధుసూదన్ రావు, జయకర్ గౌడ్, గోకులం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
సురవరం ప్రతాపరెడ్డి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అయితే రాష్ట్రానికి ఆయన ఆదర్శంగా నిలుస్తున్నాడు. మహా మేధావులందరూ కూడా సురవరం ప్రతాపరెడ్డి ఒక ఆదర్శాన్ని చెప్పక తప్పదు. ప్రధానంగా చూసుకుంటే ఆయన గోల్కొండ పత్రిక స్థాపించి ఎందరికో ఆదర్శంగా నిలిచిన పరిస్థితి ఉంది. ఆయన మొదటగా గోల్కొండ పత్రిక ద్వారా ఎంతో మందిని చైతన్యపరచడమే కాకుండా ఆయన ఎందరికో ఆదర్శంగా నిలిచిన పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే ఆయన రాష్ట్రానికి సంబంధించి కూడా రాష్ట్రంలో కాకుండా రెండు రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయిలో ఆయన మహా మేధావులకు కూడా ఆదర్శంగా నిలుస్తున్నాడు. అలాంటి వ్యక్తి మా జర్నలిస్టులు అందరూ కూడా స్ఫూర్తిదాయకంగా మారబో మారిన నేపథ్యంలో సురవరం ప్రతాపరెడ్డి ఆశయాలను కొనసాగిస్తూ మహబూబ్నగర్ ప్రెస్ క్లబ్ కూడా ఆయన పేరు పెట్టుకోవడం జరిగింది. ఆయన ఆదర్శప్రాయంగా మేమందరం కూడా మహబూబ్నగర్ జర్నలిస్ట్ అందరం కూడా ఐకమత్యంతో కూడా మహబూబ్నగర్ ప్రెస్ క్లబ్ను అభివృద్ధి చేసుకుంటాము. అందుకు సంబంధించి కూడా ప్రభుత్వాలన్నీ కూడా మాకు సహకరిస్తూ వస్తున్నాయి. ఇదే క్రమంలో కూడా సురవరం ప్రతాపరెడ్డి ఆశయాల అనుగుణంగానే మహబూబ్నగర్లోని అందరు జర్నలిస్ట్ అందరూ కూడా తాము ఏకతాటిపైకి వచ్చి మా సంక్షేమం కోసం కూడా మేము పాటు పడతామని చెప్తున్నాము. కొత్తగా ఎన్నుకున్నటువంటి మా బాడీ ఏదైతుందో ప్రెస్ క్లబ్ బాడీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇండిపెండెంట్ ప్యానల్ కూడా ఎన్నుకోవడం జరిగింది. మొత్తంగా మమ్మల్ని గెలిపించిన మా జర్నలిస్ట్ అందరూ కూడా మేము వెన్న వెన్నంటే ఉంటాం. సురవరం ప్రతాప్ రెడ్డి ఆశయాలను కొనసాగిస్తూ మహబూబ్నగర్ ప్రెస్ క్లబ్ను కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.